నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియా దేశవ్యాప్తంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. సౌదీ అధికారులు ఒక వారం వ్యవధిలో సౌదీ దేశవ్యాప్తంగా రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలు మరియు సరిహద్దు భద్రతా చట్టాలను ఉల్లంఘించినందుకు వివిధ దేశాలకు సంబంధించిన 22,156 మంది ప్రవాసులను అరెస్టు చేసినట్లు సౌదీ ప్రెస్ ఏజెన్సీ ప్రకటించింది. తాజా గణాంకాల ప్రకారం నివాస చట్టాన్ని ఉల్లంఘించినందుకు 14,027 మంది ప్రవాసులను అరెస్టు చేయగా, చట్టవిరుద్ధంగా సరిహద్దులు దాటడానికి ప్రయత్నించినందుకు 4,781 మంది ప్రవాసులను, అలాగే కార్మిక సంబంధిత నేరాలకు సంబంధించి 3,348 మంది ప్రవాసులను అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి, సౌదీలోకి చట్టవిరుద్ధంగా ప్రవేశించడానికి ప్రయత్నించినప్పుడు 1924 మందిని అరెస్టు చేశామని చెప్పి, అందులో 62% మంది ఇథియోపియన్లు ఉండగా 37% మంది యెమెన్లు మరియు 1% మంది ఇతర దేశాలకు చెందిన వారు ఉన్నారని చెప్పేసి, మరో 32 మందిని సౌదీ నుంచి చట్టవిరుద్ధంగా బయటకు వెళ్ళడానికి ప్రయత్నించినప్పుడు పట్టుబడ్డారని చెప్పేసి, మరొక 31 మందిని ఉల్లంఘించిన వారిని రవాణా చేయడం లేదా ఆశ్రయం కల్పించడం ద్వారా వారికి సహాయం చేసినందుకు అరెస్టు చేసినట్లయితే సౌదీ అధికారులు తెలియజేశారు. సౌదీలో మనం చూసుకుంటే వారం రోజులలోనే 22,000 మంది ప్రవాసులను అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ సౌదీ దేశవ్యాప్తంగా వారానికి మనం చూసుకుంటే దాదాపు 20,000 మందిని అరెస్ట్ చేసి, అందులో మనం చూసుకుంటే కానీ 15,000 మందిని సౌదీ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.